క్లుప్తంగా వ్యవ'సాయిరెడ్డి గారు సినిమా, మూడోది ఈరోజు కుప్పంలో ముప్పై ఐదేళ్లకు కానీ ఇల్లు కట్టుకోలేని పరిస్థితి అనమాట చంద్రబాబు నాయుడు గారిది. ముప్పై ఐదేళ్లు నలభై ఏళ్ళు పట్టింది అక్కడ ఒక ఇల్లు కట్టుకోవటానికి. సో ఈ మూడు టాపిక్స్ అండి, వ్యవ'సాయిరెడ్డి, సినిమా, కుప్పంలో నారా చంద్రబాబు గారి ఫ్యామిలీ, వాళ్ళు దిగిన ఫోటోలు ఈరోజు వాటి మీద అనమాట. ఓకే, ముందు వ్యవ'సాయిరెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయం ఏదో చేస్తా అన్నాడు, కలుపు తీసేస్తాను, టీవీ పెడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి కొద్దిగా ప్రగల్భాలు పలికారు. ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీతో ఉన్నంత కాలమే వాడు ఎంత పెద్దడన్నా అవనియండి, వాడు కార్యకర్త అవనియండి, నాయకుడు అవనియండి, ఎవడన్నా కానీ వాడికి అది గౌరవం. పార్టీలో ఉన్నన్నాళ్లే. మీరు గౌరవిస్తే ఎంత లేకపోతే ఎంత అనేది కాదు ఇక్కడ. ఎందుకంటే దాని పర్యవసానాలు వాటికి ఉంటాయి కాబట్టి అందుకని చెప్తున్నా. ఆ దాంట్లో పార్టీలో ఉన్నంతకాలమే గౌరవం. నిన్ను జగన్ గారు మొన్న ప్రెస్ మీట్ లో ఏకారు అంటే ఇంకోటండి, ఒక్కటే క్లియర్ గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ జగన్ అనే ఆయన ప్రూఫ్ తో కొడతాడు. జగన్తో రాజకీయం అంటే, జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయం అంటే ఆయన ఈ పద్నాలుగేళ్ల నుంచి ఊరికే టైం పాస్ రాజకీయ నాయకుడు కాదు. ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి జనానికి, అర్థమైంది కూడా. ఏది చేసినా ప్రూఫ్తో కొడతాడు. అది ప్రెస్ మీట్ అయినా, ముసుగులో మనుషులైనా, ఎవరినైనా ప్రూఫ్తోనే కొడతాడు. దానికి ఇంకా రెండో జవాబు లేదు. నాలుగు రోజులు అయింది పెట్టి, మూడు రోజులు అయింది, ఇంతవరకు ఒక్కడు కూడా దాని మీద సమాధానం చెప్పినోడు లేడు బయటకు వచ్చి. ఇప్పుడు అంకెలు అంకెలతో అంకెల గారడీ కాదు అక్కడ చేసింది. ఉన్న అంకెల్ని తీసుకొచ్చి రిలయబుల్ సోర్సెస్ అంటాం వాటిని, వాటి నుంచి మీకు ముందు పెట్టి ఇది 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 మేం చేసినప్పుడు ఇది, ఇప్పుడు జరుగుతున్నది ఇది చెప్పండి అంటే ఇంతవరకు ఒక బయటకు వచ్చి చెప్పినోడు లేడు. మా నక్క ఆనందబాబు గారు నమస్తే సార్, ఆయన వచ్చారు బయటకు వచ్చి, నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతాడే. ఏ ఆనందన్నా నువ్వు కూడా వాళ్ళు ఏదో చెప్పారు, ఆ వాళ్ళు ఏదో పంపారు కదా నిన్నని చెప్పి వచ్చేసి ఏది పడితే అది మాట్లాడతాడు చెప్పు నువ్వు కూడా. ఇప్పుడు దానికి ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు అన్నావు, ఏం పెట్టాడు దానికి చెప్పాలి నువ్వు వచ్చి.
అంతేగాని అన్నా నువ్వు వచ్చి మన నక్కోళ్ళ పరువు అంతా తీసేస్తున్నావు అన్నా, ఏం బాల. నువ్వు వచ్చి బెంగళూరు ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఏం చేయడం, మొన్నటి దాకా అంతా మీరంతా అక్కడే ఉంటారు హైదరాబాద్లో. కోవిడ్ అంతకాలం తొంగి కనీసం అటు వచ్చి తొంగి చూసినోడు లేడు ఆంధ్రాలో. మీరు మీ నాయకులు ఏదో చెప్పేస్తారు. అది ఆ వ్యవ'సాయిరెడ్డి వదిలేసేయండి, ఎందుకంటే మన మన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు ఆయన, అమ్ముడుపోయాడు అనే సంగతి ఈ రోజు ఒక వీడియో తిరుగుతూనే ఉంది, అంతా చూసే ఉంటారు కదా, క్లియర్ అయిపోయింది. ఊరికే ఇన్సర్ట్ చేసుకుని టిక్కుని టిక్కు అని తిరుగుతూ ఉంటే ఎవడికి తెలియదులే. నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కెమెరాలే. నువ్వు ఎంత రాజకీయం చేయాలన్నా జగన్ కళ్ళు గప్పి చేయలేము, గుర్తుపెట్టుకుంటే మంచిది. ఎవడైనా జగన్ వదిలిపెట్టి వెళ్ళిన నామరూపాలు లేవు, అడ్రస్లు కూడా లేవు ఎవడికి. మీరు పోనీ వాళ్ళ పక్క పార్టీలోకి వెళ్ళి గెలిచారు, బానే ఉంది. గెలిచిన వాళ్ళకి నామరూపాలు లేకుండా పోయారు. అసలు ఓడిపోయిన వాళ్ళు అయితే తెరమరుగు, కనుమరుగు అయిపోయారు. So that is the power of Jaganmohan Reddy and being with him అనేది అది with in the party. So అది అయిపోయింది. వ్యవ'సాయిరెడ్డిది చాప్టర్ క్లోజ్. ఇక తెలిసిపోయింది మనకి, ప్రస్ఫుటం, క్లియర్, క్రిస్టల్ క్రిస్టల్ క్లియర్ అంతా. నువ్వు ప్రతిదానికి ముసుగులో వెళ్ళి నేను అది చేశాను ఇది చేశానని చెప్పి ఆ నెహ్రూ కోట్ ఒకటి వేసుకుని వచ్చి ప్రెస్ మీట్లు పెడితే నమ్మే పరిస్థితి లేదు. ఇంకా నువ్వు నీ చాప్టర్ క్లోజ్, ఇక నీ గురించి ఎక్కువ మాట్లాడటం కూడా అనవసరం. ఓకే, పక్కెళ్ళిపో. రెండవది సినిమా. డిసిఎం సార్ గారికి నమస్తే, నమస్కారం సార్. ఇప్పుడు గేటు బయట ప్రోటోకాల్ ప్రకారం కారు ఆపి లోపలికి నాలుగు అడుగులు నడిచి వచ్చారు. ఇప్పుడు మనం కట్టుకునే ఇళ్ళు, ఇప్పుడు మనం కాదులేండి, మీరు కట్టుకునే పెద్ద పెద్ద కొంపలు ఎలా ఉంటాయి? కార్ పార్క్ ఓ పక్కనే ఉంటది, దిగి నాలుగు అడుగులు వేసి లోపలికి వెళ్ళాలి. నీ రూమ్ లోకో హాల్లోకో వెళ్ళి దాటి వెళ్ళాలి, అవునా? పది అడుగులైతే వేయాలి దానికి కూడా. అదే పని మొన్న జగన్ గారి దగ్గర పోయినసారి ఈ ఈ పెద్ద పెద్ద యాక్టర్లు పెద్ద పెద్ద యాక్టర్లు చిరంజీవి, నాగార్జున, వెంకటేషు, ఆ వెంకటేశ్వర్లు అన్న సురేష్ బాబు, వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు నడిచొచ్చారని చెప్పి మన్నను అవమానించారు. ఆయనేమో ఇక చిరంజీవి గారి సంగతి చెప్పాల్సిన అతి వినయం ధూర్త లక్షణం అంటాం చూసా, ఇది ఆ ఎక్కడ వేసే గొడుగు అక్కడ. సరే ఆయన వదిలేయండి, ఆయన ఏదో ఇక ఆయన ఇక ఆయన మనుగడ సాగించాలి కాబట్టి ఇక ఆయన డ్రామాలు ఆయన చేసుకున్నాడు, అయిపోయింది. బయటకు వచ్చి కూడా వ్యతిరేకంగానే చెప్పాడు, ఏమయ్యా ఇంటికి వస్తే ఆ రిసీవ్ చేసుకుని శాల్వా కప్పి వేడి వేడి అన్నం పెట్టి రకరకాల షడ్రుచులతో నీకు విందు పెట్టి పంపితే, గేట్ దాకా వచ్చి పంపితే అది అమ అమర్యాద. ఇదే చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు పెద్ద పెద్ద గారులంతా వస్తే కొద్దిగా బయట ఆపి గేట్లోకి నుంచి నడిచి రండి ప్రోటోకాల్ ప్రకారం, బయట వాహనాలు రావటానికి లేదు కాబట్టి. ఆ రోజు చేస్తే మా అన్నని, మా తమ్ముడిని, మా అక్కని వాళ్ళని అవమానించారని చెప్పి అసలు ఆ ఒక్క చోట కాదు అన్ని చోట్ల బాధపడి ఏడిచారు డీసీఎం గారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్ళు చెప్తానే ఉన్నా ఇంతకు ముందు కూడా, మీకున్న పెద్ద పెద్ద విల్లాలు గిల్లాలు అవి కట్టుకుంటా ఉంటారు కదా, కారు ఆపి ఓ పది అడుగులు కూడా ఇంట్లోకి వేయకుండా డైరెక్ట్ గా కారు తీసుకెళ్లి లోపల ఆపుతారా? ఆపరు కదా. సో సేమ్ ఇదే పని అదే జరిగింది. దానికి అసలు అవమానించారు, మేమంటే లెక్కలేదు, అసలు వాళ్ళేంటి. ఆ మురళీమోహన్ గాడు ఒకడు, వాడంటాడు అసలు వాళ్ళు ఏంటి, వాళ్ళంత పెద్ద యాక్టర్లు, వాళ్ళని అసలు అవమానించటం ఏంటి. ఏరా ఎక్కడున్నావు ఇప్పుడు మురళీమోహన్ రేయ్, ఎక్కడున్నావు నువ్వు, రా, నువ్వు పెద్ద తలబండి నోడిలాగా వేషాలు వేస్తున్నావు కదా నువ్వు, రాఘవేంద్రరావు అనేవాడు, ఈ రాజేంద్ర ప్రసాద్ గారు, రండి, మీరు ఎందుకు వచ్చి ఎందుకు గెలవలేదు వీడిని ఇక్కడ? ఎవరిని కొత్త వాళ్ళని ఎవరిని ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు గారిని ఎందుకు కలవలేదు వచ్చి, డీసీఎం గారిని ఎందుకు కలవలేదు వచ్చి? మర్యాద మర్యాద పూర్వకంగా కలవాలి కదా మీరు వచ్చి, ఎందుకు కలవలేదు అంటే ఇప్పుడు మీ కులపోళ్లే కదండి, ఇప్పుడు వేరే కులపోళ్ళు అంటే మీరు రారెటు, వచ్చి కలవాలా, ఏమన్నా రూలా అని అడిగాడు రాజేంద్ర ప్రసాద్ అనేవాడు. సరే మీ సొంత కులపోళ్ళని కూడా మీరు కలవలేదు, ఎందుకంటే సినిమా వాళ్ళ మీటింగ్ అనగానే ఈయన్ని కూర్చోబెడతారు కదా, డీసీఎం గారు వచ్చి కూర్చుంటారు, ఆయనతో కలవటం ఇష్టం లేదు, ఆయన్ని ఫేస్ చేయటం ఇష్టం లేదు వీళ్ళకి, ఎందుకంటే సొంత కులపోడు కాదు. మళ్ళీ ఆయన ఏమంటాడు, ఆ అధికార దిమ్ములో ఆయన ఏం మాట్లాడతాడో, వెళ్ళి మనం ఎన్ని అవమానాలు పట్టడం అవసరమా అని చెప్పి రాలేదో మరి ఏమో తెలియదు, కానీ మొత్తానికి వెళ్ళి కలవలేదు. కలవపోవటంతో డీసీఎం గారు హర్ట్ అయ్యారు, నన్ను ఎందుకు కలవలేదు అంటున్నారు. అయిపోయింది. ఓ పని చేయండి, మాకైతే చక్కగా ఉంది, సంబరంగా ఉంది, కొట్టుకోండి మీరు, కొట్టుకుని కళామ తల్లి ముద్దు బిడ్డలు, కళామమ్మి ముద్దు బిడ్డలు ఒకవైపు, కూటమి ప్రభుత్వం ఒకవైపు, కొట్టుకోండి, కొట్టుకుని మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, అంతే అంతే మాకు కావాల్సింది. థియేటర్లు, సినిమాలు ఇవన్నీ ఇక ఈ సినిమా అయితే నాశనం అయిపోయింది మీది సినిమా ఇండస్ట్రీ, ఇక ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఇక ఏం తీసినా ఈ రాజమౌళి లాంటి వాడు మూడేళ్ళు నాలుగేళ్లు తీసి ఏదో మాయ చేసి ఇక ఆ వారం వచ్చిన కలెక్షన్లో దిండుకోవటమే తప్ప ఇక సినిమా ఇండస్ట్రీగా తెలుగు సినిమా ఇండస్ట్రీ చచ్చిపోయింది.
మంచి చేసినోడిని కాదని చెప్పి మీరు చేసిన మంచి దానికి తాటాకులు కట్టారు. మళ్ళీ ఇట్ట చేశాడు అట్ట చేశాడు. అసలు నువ్వెవడవాయి జగన్, నువ్వెవడు? మా సినిమా వాళ్లతో నీకేం పని? అసలు ప్రభుత్వానికి సినిమా వాళ్లతో పని ఏంటి? మరి ఇప్పుడేమైందండి? మీరు వాళ్ళు రాలేదని బాధపడుతున్నారు కదా, ఏమైంది మరి? మీరు అంత బాధపడటం దేనికి సార్? అసలు ఫ్రీగా రిలీజ్ చేస్తా అన్నారు ఒకసారి, చేసేయండి సార్, మేము కూడా చూస్తాం ఫ్రీగా అయితే. ఎటు మామూలుగా చూడం మీ సినిమాలు, ఫ్రీగా వేసారనుకోండి మేము కూడా చూస్తాం, అలా ఉంటుంది. సో మీరు అలాగే కొట్టుకుంటా ఉండండి. సినిమా ఇండస్ట్రీకి మంచి చేశారు అంటే జగన్ గారు పిలిపించి అన్నా అన్నా అని సంబోధిస్తా ఒక్కొక్కరిని చేద్దామన్నా చూద్దామన్నా అని వచ్చి బయటకు వచ్చి కూడా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టగలిగారు. ఎవరైతే వెళ్ళారో వాళ్ళు, పోసాని గారు, అలీ, వీళ్ళంతా ఉండి తీసుకెళ్లారు. అప్పుడు పార్టీలో ఉన్నారు కాబట్టి దగ్గరుండి తీసుకెళ్లి మాట్లాడిచ్చి సాధక బాధలు మాట్లాడితే ఆయన కరెక్ట్ గా స్పందించి, అన్నా మీకు ఎలా కావాలంటే అలా చేద్దాం, మంచిగా చేద్దాం, అందరికీ మంచిగా ఉండేటట్టు చేద్దాం అనేది చేశారు. అలాంటి వాడిని కాదన్నారు, అయిపోయింది, ఫైన్. ఇప్పుడు మొత్తం మీరే కదా ఉంది, వెళ్ళి మాట్లాడుకోండి, తెలుసుకోండి, కొట్టుకోండి, సరదా కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి. ఓకే, ఇంకో చిన్న టాపిక్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ల తర్వాత కానీ కుప్పంలో ఒక ఇల్లు కట్టుకోవటానికి కుదరలేదు, మొత్తానికి కట్టారు. మెల్లిగా నడిచింది, నత్తనడక నడిచి నడిచి ఎప్పుడు మొదలు పెట్టారు, ఇప్పుడు అయింది. ఈరోజు గృహప్రవేశం గృహప్రవేశం చేసుకున్నారు. కంగ్రాచులేషన్ సార్ మీకు. కానీ ఆ ఫోటోలు కొన్ని రిలీజ్ చేశారు, ఆ ఒక్కళ్ళ ముఖంలో కూడా సంతోషం లేదు, అది ఎందుకో తెలియట్లేదు. I mean లోపల అంతర్గతంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఒకళ్ళకొకళ్ళకి పడట్లేదా, ఇలాంటివన్నీ మనకి తెలీదు. కానీ ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్, ఆడు నట్టుమూర్తి గాడికి ఇలాంటి వాళ్ళకి తొందరగా తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారి ఇంట్లో ఏదన్నా ఇలాంటి ఫోటో ఒకటి వచ్చుంటే ఈ పాటికి హోరెత్తించేవాళ్ళు చర్చలు పెట్టి, ఎడమకం పెడమకం ఎందుకున్నారు, ఒకళ్ళు అటెందుకు చూస్తున్నారు, ఒకళ్ళు ఇటెందుకు చూస్తున్నారు, మధ్యలో ఆవిడ అసలు అత్తకి కోడలికి పడట్లేదా, ఏమైంది, దీనికి ఇదే కారణమా అదే కారణమా అని ఎవడికి ఇష్టం వచ్చిన స్క్రిప్ట్ ఆడు రాసుకుని చాలా రేగిపోయేవాళ్ళు. మీకు తెలిసే ఉంటది కారణం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు సంతోషం లేదు వాళ్ళ ముఖంలో.
ఆ ఫోటోలు చూడండి ఒకసారి. ఆ ఆ- ఆ ముఖంలో ఆ ఒక కొత్త ఇంట్లోకి వెళ్తున్నాము అని ఆ కూర్చున్న ఒక గ్రూప్ ఫోటోలో కూడా వాళ్ళు ఎందుకో ఏదో బాధ లోపల లోపలే తొలిచేస్తున్నట్టు ఉంది. నాకు ఖచ్చితంగా ఈ వెంకటకృష్ణ గాడికి, టీవీ ఫైవ్ వాడికి, సామి గాడికి, ఆ నట్టుమూర్తి గాడికి, ఈ టాల్కమ్ గాడికి వీళ్ళందరికీ తెలిసిపోద్ది. ఎందుకంటే వాళ్ళు అసలు దూరం నుంచి ఫోటో అసలు మనం దగ్గరగా కూడా చూపించే అవసరం లేదు, దూరం నుంచి ఫోటో చూపించినా పసిగట్టేస్తారు ఎక్కడ ఏ ప్రాబ్లం నడుస్తుంది, ఏ ఇంట్లో ఏ ప్రాబ్లం ఉంది, ఎందుకుంది. పెట్టి సాయంత్రానికి చర్చ పెట్టేస్తారు. మరి ఇప్పుడు మీరు చర్చ పెడితే మేము చూడాలని ఉంది మాకు కూడా. సెలవు చక్కగా రిలాక్స్డ్గా కూర్చుని ఉన్నాం. మీరు దయచేసి చర్చ పెడితే అలా ఎందుకు ముభావంగా ఉన్నారు వాళ్ళంతా, ఏమిటి అసలు కారణం ఆ, చెప్తే జనానికి కూడా కొద్దిగా అర్థం అవుద్ది. ఎందుకంటే అది సంతోషకరమైన రోజు, వాళ్ళ ముఖాల్లో నవ్వు లేదు, ఏం లేదు, ఆ, ఏదో ఇల్లు కట్టుకున్నాం లోపలికి వెళ్ళాం అన్నట్టు ఉంది. మీరు ఆ విషయం కనుక చెప్తే మాకు సంతోషం.